Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు వీడియోలో మనం అయోధ్య నుంచి ప్రతి ఇంటికి అక్షింతలు చేరాయి కదండి. రేపు ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో జరిగే శ్రీరాముని ప్రతిష్ఠ అనంతరం మనం చేయవలసిన పూజా విధానాన్ని చూద్దాం. ఇలా ముందుగా మనం అన్నిటినీ రెడీ చేసుకొని ఉంచుకోవాలి. రెడీ చేసుకోవాల్సిన వస్తువులు ఐదు ప్రమిదలు, అలాగే ఐదు ప్రమిదల్లో వేయడానికి ఒత్తులు, నూనె, మనం తాంబూలం పెట్టడానికి తమలపాకులు, అలాగే పండ్లు. ఐదు తమలపాకుల్లో శ్రీరామ అని గంధంతో రాసుకొని రెడీ చేసుకోవాలి. మనం పెట్టవలసిన ప్రసాదాలను కూడా రెడీ చేసుకోవాలి. పానకం, వడపప్పు, పొంగల్ని రెడీ చేసుకోవాలి. అలాగే కొబ్బరికాయను కూడా రెడీ చేసుకోవాలి. శ్రీరామ పట్టాభిషేకం యొక్క ఫోటో ఉన్నట్లయితే దానికి బొట్లు పెట్టుకొని పూలదండలు వేసుకోవాలి. అలాగే మనం తీసుకొచ్చుకున్న కొబ్బరికాయ కూడా బొట్లు పెట్టాలి. ప్రమిదలు రెడీ చేసుకున్నాం కదండి, వాటికి కూడా బొట్లు పెట్టాలి. బొట్లు పెట్టి దానిలో నూనె వేసి ఒత్తులు వేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ముందుగా మనం అయోధ్య నుంచి తెచ్చుకున్న అక్షింతలను వృద్ధి చేసుకోవాలి. అక్షింతలను వృద్ధి చేసుకోవడం అనగా మన ఇంట్లో కొన్ని అక్షింతలను కలుపుకొని దాని తర్వాత అయోధ్యలోనే తెచ్చుకున్న అక్షింతలని దానిలో వేసి కలుపుకోవాలి. దానినే అక్షింతలను వృద్ధి చేసుకోవడం అంటారు. ఇప్పుడు మనం పూజ చేయడానికి పూలను అక్షింతలను కలిపి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం పూజను మొదలు పెడదామా? ఇలా దీపారాధన చేయాలి. ఐదు ఐదు ప్రమిదల్లోని ఒత్తులను వెలిగించాలి. అలాగే మనం రోజు ఇంట్లో చేసే దీపారాధన కూడా వెలిగించుకోవాలి. తరువాత అగరబత్తులను వెలిగించి స్వామివారికి చూపిస్తూ ఉన్నాం చూడండి.
దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నమస్కారం కరోమి. శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే.
ఇలా మనం పదకొండు సార్లు చదువుకోవాలి. మామూలుగా అయితే శ్రీరామ అష్టోత్తర శతనామావళి అని ఉంటుందండి. అది చదువుకుంటే చాలా మంచిది. అది రాని వాళ్ళు ఇలా చదువుకుని పూజని చేసుకున్న తరువాత మనం ప్రసాదం కోసం వడపప్పును పానకాన్ని రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి మనం హారతి ఇవ్వాలి.
జయ జయ హారతి నిత్య మంగళహారతి నిత్య మంగళహారతి చెదరార గోపాల. జయ జయ హారతి నిత్య మంగళహారతి నిత్య మంగళహారతి చెదరార గోపాల. జై శ్రీమద్ రమారమణ గోవిందో హర హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. శ్రీరామ భక్త హనుమాన్ की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంతటితో పూజ సమాప్తమైందనమాట. ఇలా ఉదయం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అయోధ్యలో ప్రతిష్ట జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో మనం ఉదయం పూట ఇలా పూజ చేసుకుని ఆ అక్షింతలను మన ఇంట్లో ఉన్న పెద్దవారితో మన శిరస్సుపై వేయించుకోవాలి. ఎవరు లేంచు మనమైనా వేసుకోవచ్చు. అయితే ఈ ఐదు దీపాలు వెలిగించాం కదండి, ఐదు దీపాలని రెండు దేవుడి గుడి దగ్గర మరియు ఒకటి తులసి కోట దగ్గర, తులసి కోట లేని వారు మూడు మన గుమ్మం ముందు పెట్టి నమస్కరించుకోవాలి. జై శ్రీరామ్.